అగ్ని ఆకలిని అంతం చేసే అగ్నిని అదుపు చేసి దీపంగా మార్చి వెలుగు చూపించాల్సిన మనిషి ఆశ అనే ఆజ్యం పోసి తనలోని అగ్నిని తీవ్రమైన జ్వాలగా మార్చాడు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల మత్తులో మండే ఆ జ్వాలలకి తానే ఆహుతైపోయాడు అందంగా వెలగాల్సిన జ్యోతి ఇలా అగ్ని కీలలు వెదజల్లే జ్వాలగా మారిపోయింది భగభగా మండుతున్న ఈ జ్వాల ఈ కథకి ఆరంభం కాదు అంతం ఆ అంతానికి కారణం ఆశయనే అగాధం ఆశయనే అగాధం ఆసే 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 అత్యా ముదిరితే దురాశ ఆశ దుఃఖానికి మూలం దుఃఖానికి మూలమైన ఈ ఆశ మనిషి మనసులో ప్రతి మూలలోనూ దాక్కుని ఉంటుంది ఇప్పుడు బిడ్డ పుడితే లడ్డూలు పంచాలని ఆశ అది పాపైతే పట్టణం నుంచి పెళ్లి కొడుకును తెచ్చుకోవాలని ఆశ అదే బాబైతే బంగారు బొమ్మతో పెళ్లి చేయాలని ఆశ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాలని ఆశ ఆ పుట్టింది అయితే బాబు కావాలని ఆశ మండే జీవితం ప్రతి మనిషికి ప్రతి నిమిషము ఆశలు పుడుతూనే ఉంటాయి ఆశ లేకుండా బతకడం సాధ్యమా సాధ్యమా పోని నువ్వు చెప్పు సాధ్యమా కాదు కాదు సాధ్యం కాదు భగవంతుడు సృష్టించిన ఏ జీవి వల్ల ఇది సాధ్యం కాదు ఎందుకంటే మనల్ని సృష్టించిన వాడే ఆశని కూడా సృష్టించాడు కాబట్టి ఇల్లు ఆయనంత బాగా చెప్తుంటే ఎందుకంటే కొన్ని పాటు పడతావేంటి చెప్పడానికి డబ్బులు ఎత్తున్నారు కనుక చెప్తున్నాడు అదే ఊరికే చెప్పమను ఆశ గురించి కాదు కదా గోసి గురించి కూడా చెప్పడం ముగ్యే మనం ఏమన్నా డబ్బులు ఏంటి ఈడున్నోళ్ళి డబ్బులు కోసం ఏమారుస్తాడు మల్లంటోళ్ళని సూపుల కోసం ఏమారుస్తాడు సాల్దాడికి శిశి ఆపు యదవులు రేసుకుని అసయంగా వాక్కు అసయ్య నాకు పుట్టుకుతో వచ్చింది నేనేం చేయను మూసుకుని కూసవే మూసుకుని కూర్చుందామనే అనుకుంటాం అందరము కాని మనసునే మూయలేము కదా కామానికి లేవు ఆశకు చావులేదు అంటారు మన పుట్టుకకి మూలం కామం ఆ కామానికి మూలం ఆశ అంటే కామం ఎంత సహజమో ఆశ కూడా అంతే సహజం అన్నమాట కానీ నాగరిక సమాజంలో బతుకుతున్న మనకు కామం మీద ఆశ మీద నియంత్రణ ఉండాలి లేకపోతే మనకు జంతువులకి తేడా ఏముంది సహజమంట నియంత్రణ ఉండాలంట ఒక్క రెండు నిమిషాలు నా కళ్ళల్లో కళ్ళెట్టు చూడమను ఆ అడిగ్గా నియంత్రణలో ఉంటుందో యంత్రం పని చేయడం మొదలెట్టుద్దు సోదరి నోటికి ఏదో తెదవాగి ఓరందరు ముందు నా పర్వతి అమ్మాక కొంపకుపోదాం పద ఇంకా అమ్మా మేమిటి వెళ్తా అదెక్కడ దొరికిందే నీకు అక్కడ నిలబడింది రా అని బతిమాలింది వెళ్ళి పీక్ వచ్చేసాను అన్నీ ఇలా దొరికితే ఎంత బాగుండు ఏం మాట్లాడతావో ఏంటో అవతల మీ నాన్న మన కోసం ఎదురు చూస్తా ఉంటాడు నీ తాగుబోతు మొగుడు ఎదురు చూసేది నీకోసం నా కోసం కాదు నా రాత బాగుండి నా కోసం చూసే ఒకడు దొరుకుంటే ఈ పాటికి నేను కూడా నా తోటోళ్ళలాగే అదే పనిగా ముగ్గురు నలుగురినికనే పరేసేదాన్ని మళ్ళీ దేనికైనా రాసి పెట్టు ఉండాలమ్మా టేం రావాలి నిలుసిన సోత్తా ఉంటే ఇల్లు మన దగ్గరికి రాదు మనమే నడుచుకుంటూ దాని దగ్గరికి వెళ్ళాలి అలాగే టైం కూడా కాదు రాదు అని మూసుకుని కూర్చోకుండా మన టేమ్ని మనమే మార్చుకోవాలి ఏంటి సోతనా నా గోడు నీకు అర్థం అవ్వదులే ఏం తల్లివో ఏంటో నా వయసు దాటిల్లేవు గాని నా బాధ అర్థం చేసుకోలేకపోతున్నావు రా ఇంటికి ఇంటికింకా మూడు ఉంది నడుతూ ఆలోచిద్దు గాని రా మళ్ళీ బయట ఏదో బండి సప్పడవుతుంది ఓసారి చూడు సి ఈ బతుకు సుఖం ఎలాగూ లేదు కనీసం ప్రశాంతంగా పోడుకోవడానికి కూడా లేదు చూడవే అమ్మ మొదటిసారి ఇంటికి వచ్చేసామమ్మా చూ

రేపు కూడా మనీ మీ నాన్న కాసేపు నోరు మూసుకుని ఉండమని చెప్పే మూసుకుని ఉంటే ఆ నా బాబా ఎలాగవుతాడు నువ్వు పంజుడు కొంచెం ముఖం కొంచెం అయిపోయింది అయిపోయింది సత్ ఎవరది ఎవరు పాదరక్షలకు రక్షణ లేకుండా ఇక్కడే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు దగ్గరలో కూడా లేనట్టున్నారు ఎవరైనా ఉన్నారా అయ్యా అయ్యో ఇక బతికింది చాలే అని ముళ్ళే అన్నీ ఇక్కడే వదిలేసి నీళ్ళలో దూకేసినట్టున్నారు పిలుస్తుంటే పలకపోతేను పోయారేమో అనుకున్నా నీట్లో ఉంటే ఎలా పలుకుతాను అలాగంటారా నేను నీళ్ళల్లో ఉన్నా బయట ఉన్నా లెండి అయినా అన్ని బయట వదిలేసి లోపలేం చేస్తున్నారు నీటిలో ఊపిరి పొగి యోగాలో ఒక క్రియ సాధన చేశాను భారతంలో దుర్యోధనుడు కూడా నీళ్ళల్లో యోగా చేసేవాడంట మీరు ఆయనకు చుట్టాలన్నమాట అబ్బో నీకు చాలా తెలుసా దేవుడు కళ్ళు ఇవ్వలేదు కానీ నేర్చుకునే కలిచ్చాడు బాబు అవును గొంతు కొత్తగా ఉంది ఏ ఊరు మంది ఏ ఊరు మంది కాదు అన్ని ఊర్లు మన ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఊరు ఊరు తిరుగుతుంటా ఓ విధంగా దేశ సంచారం అనుకో సంచరిస్తూ పోతూ ఉంటే తిండేలాగా బతకడానికంటే ఎక్కువ సంపాదించాను ఇంక అనుకోని ఇలా సంచారం మొదలుపెట్టా ఓ నీ సంచారం బాగా జరగాలని కోరుకుంటున్నాను తమది పేరు శ్రీను శ్రీనివాస్ నిధి కన్నప్ప